అందరికీ నమస్కారం అండి. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏదీ రాదు, నీకు రావాలి అని రాసిపెట్టింది ఏదీ ఆగదు. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అక్షరాల నిజం. జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అది ఇందులో మొదటిది, నీ మీద నమ్మకం లేని వారికి ఎప్పుడు కూడా సంజాయిషీ చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. ఇక రెండవది, మీకు గౌరవం లేని చోట ఉండాల్సిన అవసరం అస్సలు లేదు. ఇక మూడవది, మీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అస్సలు బాధపడకండి. బాధపడాల్సిన అవసరం కూడా లేదు. రాపిడి లేనిదే రత్నం ప్రకాశించదు కదా. అలాగే కష్టాలు తట్టుకోలేని వ్యక్తి ఏ నాటికి కూడా పరిపూర్ణత సాధించలేడు. ఏడవడం తప్పు కాదు, కానీ అలాగే కింద పడిపోవడము తప్పు కాదు. ఏడ్చిన తర్వాత నవ్వకపోవడం తప్పు, కింద పడ్డ తర్వాత లేవకపోవడం తప్పు. మనిషికి కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు అండి, అనుబంధాలు, ఆత్మీయతలు. ఆస్తులు కరిగిపోయినా బతకగలం, కానీ అనుబంధాలు మాత్రం దూరమైతే ఎప్పుడు కూడా జీవించలేము. మీకు సాయం చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోకూడదు. మిమ్మల్ని ప్రేమించిన వారిని ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ద్వేషించకూడదు. అలాగే నిన్ను నమ్ముకున్న వారిని మోసం చేయకూడదు. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలి అని రాసిపెట్టింది ఎప్పటికీ ఆగదు. రాలేదని కుంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ కూడా కర్మలో భాగంగానే అని గుర్తుంచుకోవాలి. మన ఇంటి కప్పులోని రంధ్రం ఎండలో కనిపించకపోవచ్చు, కానీ వానలో దాని బండారం బయటపడుతుంది, తప్పకుండా బయటపడుతుంది. మనుషులు కూడా అంతేనండి. సరైన సమయంలో వారి యొక్క నిజ స్వరూపం తప్పకుండా తెలుస్తుంది, బయటపడే తీరుతుంది. చెప్పులు లేని వారికి కాళ్ళు లేని వాడికి కనిపించదు, కానీ వాడు ఎంత అదృష్టవంతుడో అందరం అంతే. ఉన్నదాని గురించి సంతోషపడకుండా లేని దానికోసం ఏడుస్తూ ఉంటాం. నిజానికి అబద్ధం తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పే అబద్ధం నిన్ను రక్షిస్తూ ఉండాలి, కానీ నిజం మాత్రం ఎప్పటికీ నిన్ను రక్షిస్తూనే ఉంటుంది. ఆడవారి అందం వారి ముఖంలో ఉండదు, వారి యొక్క నిజమైన ప్రేమలో మాత్రమే, ఇంకా వాళ్ళ నడవడికలో ఉంటుంది. మగవారి అందం వారి ఆస్తిలోనో సంపాదనలో ఉండదు, వారు స్త్రీకిచ్చే గౌరవం మర్యాదలో ఉంటుంది. ఒకసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒక్కసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నువ్వు ఇంకా ఎంత నేర్చుకోవాలో అని. ఒక్కసారి ఓడిన తర్వాత తెలుస్తుంది నువ్వు ఎలా గెలవగలవు అని.
ఈ ముగ్గురిని జీవితంలో ఎప్పటికీ దగ్గరికి రానివ్వకండి. మనకు విలువ ఇవ్వని వారిని, మనల్ని చూసి ఈర్ష్యపడేవారిని, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని. కేవలం కొంతమంది మాత్రమే మనకు కిందకి లాగాలి అని, కిందకి లాగితే ఆనందించాలని ఎదురు చూస్తూ ఉంటారు. వారిలో డెబ్భై ఐదు శాతం మంది మన బంధువులే ఉంటారు. అంతే కదా. మన వ్యక్తిత్వం గురించి ఒకరు వేలెత్తి చూపుతున్నారు అంటే వారికి నచ్చినట్టు మనం ఉండటం లేదు అని అర్థం. అంతేకాని మన వ్యక్తిత్వం చెడ్డది కాదు. వేలెత్తి చూపేవారందరూ నీతిమంతులు కారు. భార్యాభర్తల అనుబంధం కంటికి చెయ్యికి ఉండే సంబంధం లాంటిది. చెయ్యికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, అలాగే కన్ను ఏడిస్తే చెయ్యి తుడుస్తుంది. జీవితంలో డబ్బుంటే ఏది కూడా వస్తుంది. అలాగే బంధువులు, ప్రేమ, అలాగే నమ్మకం అన్నీ వస్తాయి. అదే డబ్బు లేకుంటే మన సొంత వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అయిపోతారు. డబ్బులుంటే పరాయి వాళ్ళు కూడా మన వాళ్ళే అవుతారు. నీ మొదటి విజయం ఏంటో తెలుసా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్ముకోవడం. ఇవన్నీ నువ్వు చేస్తేనే జీవితంలో విజయం సాధించినట్టు. సమాజంలో మార్పు ఎందుకు రాదో తెలుసా? పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ఇక ధనవంతులకైతే ధనవంతులకి అవసరం లేక. నీ యొక్క కన్నీళ్ళ నుండే కష్టపడాలనే తపన పుట్టాలి. అవమానాల నుండే ఎలా బ్రతకాలి అనుకున్నది సాధించే పట్టుదల పెరగాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో వారే నీ కోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. సూర్యుడు అస్తమించకుండా ఈ రోజంతా నా కోసం ఇలానే ఉంటే బాగుంటుందని అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, కష్టాలు రాకుండా జీవితాంతం సుఖంగా గడిపేయాలి అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం. వస్తువు యొక్క విలువ కొనే ముందు తెలుసుకుంటాం, మనిషి యొక్క విలువ కోల్పోయాక తెలుసుకుంటాం. రూపాన్ని చూసి మోసపోవద్దు మిత్రమా, అలాగే రూపాయిని చూసి మురిసిపోవద్దు. రూపాయైనా రూపణమైనా శాశ్వతం కానిదే. మనసులోని ప్రేమ అనురాగాలు మాత్రమే శాశ్వతం. మనవి కాని బంధాల వెంట ఎంత పరిగెత్తినా నీ దేహానికి అలసట ఉంటుందే తప్ప మనసుకి బాధ మాత్రం తప్పదు.
నీది అయినది ఎప్పటికీ నిన్ను వీడదు, నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు. ఎవరి మీద ఎక్కువ ఇష్టాన్ని పెంచుకోకూడదు మిత్రమా. ఎందుకు అంటే ప్రేమతో అల్లుకున్న పూలమాలలే విష నాగులై కాటేస్తే తట్టుకోవడం ఎవరి వల్ల అవుతుంది చెప్పండి? మనిషికి కత్తినిచ్చి వీరుని చేయవచ్చు, అలాగే పుస్తకాలనిచ్చి మేధావిని చేయవచ్చు. కానీ మంచివాడు కావాలంటే మాత్రం మనసుండాలి, అంతే తప్ప ఇస్తే వచ్చేది కాదు. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడకూడదు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం తప్పకుండా మళ్ళీ వస్తుంది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవారిని దూరం చేసుకుంటాం, లేనిది ఉన్నట్టుగా చెప్పేవారిని తేలికగా నమ్మేసి మోసపోతాం. మనం నిజం తెలుసుకునే లోపే నిజాయితీగా ప్రేమించే వాళ్ళను కోల్పోతాం. ఇదే అసలైన నిజం, జీవిత సత్యం. ఆయుధం కంటే పదునైనది మాట. ఆ మాట ఆలోచనాత్మకంగా ఉండాలే కానీ అవమానించే విధంగా ఉండకూడదు. మన మాటలు ఎదుటి వారిని ఉత్తేజపరిచేవిగా ఉండాలే కానీ వెటకారంగా ఉండకూడదు. అర్థం చేసుకునేలా ఉండాలే కానీ కించపరిచేలా ఉండకూడదు. ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడే నీ మేలు కోరే మిత్రుడు, అంతే తప్ప చక్కెరలా తీపి కబురు చెప్పేవాడు అస్సలు కాదు. ఎందుకంటే చక్కెరకు చీమలు పట్టని రోజు లేదు, అదే ఉప్పుకు పురుగు పట్టిన దాఖలే లేవు. మన యొక్క సంస్కారం చెప్తుంది కుటుంబం ఎలాంటిదో. మనం మాట్లాడే మాటలు చెబుతాయి మన స్వభావం ఎలాంటిదో. మనం చేసే వాదన చెప్తుంది మనకు జ్ఞానం ఎంతుందో. మనం చూపే చూపు చెబుతుంది మన యొక్క ఉద్దేశం ఏమిటో. మనం వినయం చేస్తుంది మనం నేర్చుకున్న విద్య ఎలాంటిదో. ఎలా బ్రతకాలో తెలియదు అని భయపడకూడదు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి కూడా తెలియదు గింజలు దొరుకుతాయా దొరకవా అని. అయినా సరే అది ఎగురుకుంటూ పోతుంది కదా. మనం జీవితం కూడా అంతే, ప్రయత్నమే జీవితం. నీకు ఉన్నదంతా ఏదో ఒక రోజున ఇచ్చేయాల్సిందే, నీ వెంట ఏదీ తీసుకువెళ్ళలేవు. అందుకే ఆ ఇచ్చేదేదో ఇప్పుడే ఇవ్వు. ఇచ్చే గొప్ప అవకాశాన్ని నువ్వు వాడుకో.
ఇవ్వడంలోనే ఆనందాన్ని చూసుకో. ఆ ఆనందాన్ని అనుభవించాల్సింది కూడా నువ్వే, అంతేకాని నీ వారసులు కాదు. ఆకులు తింటేనే బ్రహ్మ జ్ఞానం వస్తుంది అంటే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి. స్నానాలతోనే పాపాలు పోతాయి అంటే ముందుగా చేపలే శాప విముక్తులు కావాలి. తలకిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షం అవుతాడు అంటే ముందుగా గబ్బిలాలకే ఆ వరం దక్కాలి. ఈ విశ్వమంతా కూడా ఆత్మ ఉంది. నీలో ఉన్న ఆత్మను వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ప్రయోజనం ఏమీ ఉండదు. నీలో లేనిది బయట ఏమీ లేదు. బయట ఉన్నదంతా నీలోనే ఉంది. ప్రస్తుతం మన జీవన విధానం ఎలా ఉంది అంటే చదువు ఎక్కువ, జ్ఞానం తక్కువ, పెద్ద ఇల్లు, చిన్న కుటుంబం, జీవితం ఎక్కువ, జీతం ఎక్కువ, మనశ్శాంతి తక్కువ, అత్యున్నత విద్య వైద్య కానీ అనారోగ్యం. చంద్రుణ్ణి తాకినా కూడా పక్కింటి వారికి ఎవరో కూడా తెలియదు. తెలివి ఎక్కువ, మమకారం తక్కువ, మద్యం ఎక్కువ, మంచి నీళ్లు తక్కువ, మనుషులు ఎక్కువ, మమకారాలు మానవత్వం తక్కువ, ఖరీదైన గడియారాలు, సమయం లేని రోజులు. ముళ్ళున్న మొక్కకు నువ్వు ఎన్ని నీళ్లు పోసినా వాటి యొక్క స్వభావం మారదు కదా. అలాగే కొంతమంది మనుషుల విషయంలో నువ్వు ఎంత సాయం చేసినా కూడా, ఎంత మంచిగా ఉన్నా కూడా, ఎంత ప్రేమ చూపినా కూడా వారి యొక్క గుణం మాత్రం ఎప్పటికీ మారదు. స్వచ్ఛమైన స్నేహం తోడుగా ఉంటే ఓటమి కూడా ఓదార్పునిస్తుంది. అలాగే తోడు ఆ స్నేహం లేకుంటే వరించిన విజయం కూడా వెక్కిరిస్తుంది. జీవితంలో మంచి స్నేహాన్ని సంపాదించండి, అదే మీకు గొప్ప సంపద లాంటిది. ధనం లేకపోయినా కూడా తృప్తిగా ఉన్నవాడు ఎల్లప్పుడూ ధనవంతుడే. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదండి. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కానీ మన బాధ పెట్టకపోయినా మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఎండాకాలంలో సూర్యుడిని తిట్టిన వారు చలికాలంలో సూర్యుడు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఈరోజు మనల్ని కాదని వెళ్ళిన వారు ఏదో ఒకరోజు తప్పకుండా వెతుక్కుంటూ వస్తారు. సంపద పెరిగే కొద్దీ ధనవంతుడవుతాడు, సంవత్సరాలు పెరిగే కొద్దీ ముసలివాడవుతారు. కానీ మంచితనం పెరిగే కొద్దీ భగవంతుడవుతాడు.
భగవంతుడిని పది మందికి సాయం చేసే స్తోమత కావాలి అని కోరుకోవాలి. అంతేకాని పది మంది దగ్గర నుండి సాయం పొందాలి అని కోరుకోకూడదు. ఈ లోకంలోనే అత్యంత కఠినమైన పనులు ఒకటి పేరు పొందడం, ఇది ఇంకొకటి ఆ పొందిన పేరును నిలబెట్టుకోవడం. మనం చేసే మంచి పనులైనా అలాగే చెడు పనులైనా నీడలా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. నీ జీవితాన్ని కర్మరూపంలో శాసిస్తూనే ఉంటాయి. ప్రశాంతత అయిన మనశ్శాంతి అయినా సరే నీ ఆలోచన నుండే మొదలవుతుంది. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీటితో కాదు. జాగ్రత్తగా ఉండు మిత్రమా, అలాగే ధైర్యంగా ఉండు. ఏది వచ్చినా తట్టుకునే ధైర్యం, శక్తి నీలో పెంచుకో. జీవితంలో నువ్వు తప్పక గెలుస్తావు. ఈ మోటివేషన్ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.